విష్ణువును కీర్తిస్తూ గోదాదేవి మూల ద్రావిడంలో గానం చేసిన 30 పాసురాల గీతమాలికే తిరుప్పావై. ఈరోజు తిరుప్పావైలో 22వ పాసురం. దాని అర్థమేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. సుందరము విశాలము అయిన మహాపృథ్వీ మండలమంతా ఏలిన రాజులు తమకంటే గొప్పవారు లేరు అనే అహంకారాన్ని వీడి తమను జయించిన సార్వభౌముని సింహాసనం కింద గుంపులు గుంపులుగా చేరి ఉన్నట్లు మేము కూడా అభిమాన భంగమై వచ్చి నీ సింహాసనం కింద గుంపులు గుంపులుగా చేరి ఉన్నాము. చిరుగంట ముఖము వలె విడియున్న తామర పువ్వు వలె వాత్సల్యముచే ఎర్రగా ఉన్న నీ కన్నులను మెల్లమెల్లగా విచ్చి మాపై ప్రసరింప చెయ్యము. సూర్యచంద్రులు ఇద్దరూ ఒక్కసారి ఆకాశాన ఉదయించునట్లు ఉండెడి నీ రెండు నేత్రాలతో మా వైపు కటాక్షించితివా, మేము అనుభవించే తీరవలనడి శాపం వంటి కర్మ కూడా మమ్మల్ని వీడిపోతుంది. ఈ సుందర సువిశాలమైన భూమిని ఏకచక్రాధిపత్యముగా ఏలిన రాజులందరూ తమకెదురెవ్వరూ లేరని అహంకారం వీడి అభిమానులై నీ శరణుజొచ్చారు. అనన్య శరణాగతిని చేయుచు నీ సింహాసనం కింద గుంపులు గుంపులుగా చేరినట్లు మేము కూడా అనన్య ప్రయోజనులమై వారి వలె నీ శరణుజొచ్చాము. మాకు నీవు దక్క వేరే దిక్కు లేదు స్వామి. చిరుమువ్వలు నోళ్లు తెరిచినట్లుగా సగము విరిసిన తామర పువ్వులను మెల్లమెల్లగా విప్పారిన నీ సుందర నేత్రాల నుంచి జాలువారు వాత్సల్య కరుణారస దృక్కులను మాపై ప్రసరింపచేయుము. నీవు అలా చేస్తే మా కర్మబంధములు తొలగగానే మేము నిన్ను చేరుతాం కదా. ఈ వ్రతానికి పొందవలసిన ఫలం కూడా ఇదే కదా అని ఆండాల్ తల్లి కర్మబంధం తొలగితే ముక్తి లభిస్తుందని తెలియచేస్తుంది. గోపికలు శ్రీకృష్ణ పరమాత్మ వద్దకు చేరి మేల్కొనమని వెనుక పాసురమును ప్రార్థించినారు. వేరొక గతి లేక నీకే చెందినవారము అని చెప్పారు. వెనుకటి పాసురంలో సూచించబడిన అనన్యగతి తత్వాన్ని ఈ పాసురంలో కూడా వివరిస్తున్నారు. అభిమానము రెండు రకాలుగా ఉంటుంది. సర్వము నాది అనే అభిమానము మమతాభిమానము. దేహమే నేను, నేనే స్వతంత్రుణ్ణు అనేది అహంతాభిమానము. వెనుకటి దానిలో శత్రువులు రాజ్యాన్ని వదిలి నీ వాకిట వచ్చినట్లు వచ్చితిమి అని చెప్పారు. తిరిగి రాజ్యము ఇచ్చినను స్వీకరింపము అని శత్రువులు నీ వాకిటనే ఉన్నట్లు ఉంటిమి అని సర్వమునందు మమతాభిమానము వీడిపోయినట్లు చెప్పారు. భగవంతుణ్ణి ఆశ్రయించినప్పుడు ఇతర సంబంధమును పూర్తిగా వీడి భగవానుడికే చెందిన వారము అనే భావం పరిపూర్ణంగా ఉండాలి. గోపికలు కూడా ఆ విధంగానే ఈ పాసురంలో తమ అనన్యర్హత్వమును విజ్ఞాపన చేయుచున్నారు.
పరమాత్మను పొందాలి అనుకునేవారు స్వామికి సంపూర్ణ శరణాగతులు అవ్వాలి, సంపూర్ణ ప్రపత్తిని చెయ్యాలి. స్వామి పాదాల చెంత వ్రాలి తప్ప మాకు ఏ దిక్కు లేదు, మేము పూర్తిగా నీవారమే అనే శరణాగతి చేసి పాదాలను ఆశ్రయించాలని ఆండాల్ తల్లి బోధిస్తుంది. ఈ మాలికలో మేము నిన్ను స్తుతిస్తూ ఉండగా నీ అతిలోక సుందరమైన రూపాన్ని, అనగా మెల్లమెల్లగా నీ సూర్యచంద్రుల వంటి కన్నులను వికసింపచేస్తూ ఉండగా అందుండి నీ కరుణా కటాక్ష వీక్షణాల వాత్సల్య దారలను తనివి తీరా పొంది ఆనందించాలని వచ్చామని గోపికలు తెలిపారు. కర్మల కారణంగా పరమాత్మకు బహుదూరమైన జీవులు తిరిగి కలుసుకునేటట్లు చేసేదే ఈ ధనుర్మాస వ్రతం అంటుంది మన ఆండాల్ తల్లి. మనిషి వస్తువులపై ఏర్పరచుకున్న అభిమానం ఎప్పటికీ పట్టుకుని వేలాడుతూ ఉంటాడు. ఎంత దుఃఖాల పాలైనా అసలు ఇవన్నీ వాడివే అని ఒక మాట అనుకుంటే ఏడవలసిన అవసరం ఉండదు. ఒక మహానుభావుడు ఉండేవాడట. ఎంత సంపదలు అనుభవించేవాడంటే ఏనుగు ఎక్కి ఎప్పటికీ పైకే చూసేవాట, కిందికి చూడడం కూడా మరిచిపోయాడట. వీడి దయ కోసం రారాజులే వీడి పాదాల వద్ద వాళ్ళ కిరీటాలు ఉంచేవారట. ఇలాంటి వాడికి ఒకనాడు ఏమైందంటే వాడి రాజ్యాన్ని శత్రువులు ఆక్రమించారు. వాడు తన వాళ్ళని వదిలి వచ్చేశాడు. ఊరు దాటి బయటికి వెళ్ళలేడు. ఒక పూరి గుడిసెలో దాక్కున్నాడు. మరి ఎవరికైనా తెలిస్తే అభిమానం అడ్డొస్తుంది. తినడానికి అడుక్కోవాలంటే పగలు బయటికి రాలేడు. ఒక పెంకు ముక్కను తీసుకుని రాత్రి బయలుదేరాడు. ఎవ్వరూ చూడరని, అది కూడా వెలుతురు ఉండదని ఇండ్ల చూరు కింద నడుస్తూ వెళ్ళాడు. అక్కడ ఒక పిల్లలు కలిగిన కుక్క పడుకుని ఉందట. వీడేదో చేయడానికి వచ్చాడని వీడి కాలు పట్టి కరిచింది. అమ్మో అంటూ అరవడం మొదలుపెట్టాడు. అంతలోనే వచ్చి రాజు అని గుర్తుపట్టేసరికి వాడు అభిమానంతో తల దించుకున్నాట. ఏకఛత్రాధిపతిగా పరిపాలించిన మహనీయుడే ఒకనాడు కిరీటాలు తగిలించుకున్న కాలు ఈనాడు కుక్క కరిచిన కాలు. ఒకనాడు బంగారు పాత్రల్లో తినేవాడు, ఇప్పుడు చితికిన పెంకు ముక్క చేత పట్టుకున్నాడు. అభిమానం పెంచుకున్న వాళ్ళ బతుకులు ఇలా ఉంటాయి అని ఆళ్వారులు చూపిస్తారు. మనిషి వస్తువులను సంపాదించడం, వాటిని అనుభవించడం తప్పు కాదు. అవి నా వల్ల అని అనుకోవడం తప్పు. వాడిచ్చింది అనుకుంటే అన్నీ మనకు సుఖంగా ఉండేటట్లు చేస్తాడు. నేను ఆర్జిస్తున్నాను అనుకున్నావా, చుట్టూ ఉండే వాటితో నిన్ను వదిలేస్తా, నీవే కాపాడుకో అని నిన్ను వదిలేస్తాడు. ఎంతవరకు అని మనం రక్షించుకోగలం కనుక ఈ భూమి మీద అభిమానాలు అంతలా పెంచుకుని భగవంతుడిది అని మరచి బతుకుతే వాడికి గతి అనేదే ఉండదు.
ఈ అందమైన భూమి మీద అభిమానాలను వదులుకుని వచ్చి నీ పడక మంచం కింద దాగి ఉండే రారాజుల వలె మేము వచ్చామయా. మనిషి తన శరీరంపై కూడా అలాగే అభిమానం కలిగి ఉంటున్నాడంటే చూస్తూ చూస్తూ ఉంటే నలుగురు అసహ్యించుకునేలా మన శరీరం మారిపోతుందే. ఈ అభిమానాలను మనిషి వీడాలి. అన్నీ భగవంతుడు ఇచ్చినవే అని భావించాలి. ఈ దేహంపై అభిమానం పెంచుకుని ఈ ప్రకృతి మండలాల్లో సంచరిస్తున్నామో ఈ అభిమానాలను అన్నీ వదులుకుని నీ పద సన్నిధికి చేరామయ్యా. ఎవరైనా వదులుకుని రావాల్సిందే. మనలాంటి సామాన్యులకే అది సులభం. చతుర్ముఖ బ్రహ్మాదులకు అన్ని లోకాలను వదులుకుని రావాలంటే ఎంత కష్టమో. కానీ తరించాలి అంటే ఆయన కూడా వదులుకు రావడం తప్పదు. చిరుమువ్వలు నవ్వి నటుల వికసించిన కలువల వలె ఆ ఎరుపు లేను కన్నుదోయి కరుణను ప్రసరింపనీవే. సూర్యచంద్రులుదయించెనో ఎట్టు దోచు కనుదోయిని పరమాత్మ మా పాపములన్నీ బోవా చూడరావే. అహంకార మమకారములను అణచి వచ్చి రాజులు నీ సింహాసనమునకు కింద గుంపుగూడి అన్నట్లు అహము వీడి నీ సన్నిధి అంజలి ఘటించినాము. మహాప్రభో, ఇంకనైనా కటాక్షింపరావే స్వామి, ఎరుపులేను కన్నుదోయి కరుణను ప్రసరింపనీవే. ఇదే తిరుప్పావై 22వ పాసురం యొక్క అర్థం.